హాయ్ అండి, ఛానల్ చూసిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ నొత్తండి. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటుంది. ఇది నేను చూపించేది మరుగుమందు చట్టం. ఇది ఈ మరుగుమందు మనకు ఎవరికి ఉపయోగిస్తామంటే, మన కోరుకున్న వ్యక్తి మన దగ్గర ఈ దూరం ఎవరైనా అవుతున్నట్టయితే వాళ్ళకి మరుగుమందు పెట్టినట్టయితే వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ ఈ మరుగుమందు మనం పెట్టినట్టయితే ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మన వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ప్రాణహాని కానీ ఉండదు. ఈ మరుగుమందు అనేది మంచితనానికి మాత్రమే వాడండి, చెడుతనానికి మాత్రం అసలు వాడమాకండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ప్రాణహాని కానీ ఉండదు. మీరు కోరుకున్న వ్యక్తి వాళ్ళకి మాత్రమే పెట్టండి. మీకు ఆశపడి ఏరే వ్యక్తులకి మాత్రం పెట్టమాకండి. ఆ వ్యక్తి మనకు కావాలని బలవంతంగా మాత్రం పెట్టమాకండి. మీకు నచ్చిన వ్యక్తికి, మీ మాట ఎవరు వినకుండా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ మరుగుమందు అనేది పెట్టండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్.